హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రస్తుతం స్మార్ట్ రేషన్ కార్డులు అనేది పంపిణీ చేశారు కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డులను ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకుని ఉండాలని అధికారులు అయితే తెలియజేశారు. ఎవరైతే ఈకేవైసీ అనేది ఇంకా కంప్లీట్ అనేది చేసుకోలేదో వారి యొక్క పేర్లు అనేది తొలగించబోతున్నట్లు, ఒకవేళ ఆ యొక్క రేషన్ కార్డులోని లబ్ధిదారులు అందరూ కనుక ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే త్వరలో ఆ యొక్క రేషన్ కార్డు మొత్తాన్ని కూడా తొలగించబోతున్నట్లయితే తెలియజేశారు. ఇంకా ఎవరైనా సరే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో మీకు సంబంధించిన పేర్లు అనేది కొంతమందికి ఈకేవైసీ అనేది అయిపోయింది, మిగతా వారికి సంబంధించి ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే మీరు వెంటనే మీకు దగ్గరలో కానీ లేదా మీకు సంబంధించిన ఏదైతే రేషన్ డీలర్ షాప్ అనేది ఉందో అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబరు కానీ లేకపోతే మీ యొక్క రేషన్ కార్డు నంబర్ అనేది తెలియజేసినట్లయితే మీరు బయోమెట్రిక్ వేసినట్లయితే ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయితే అవుతుంది. మీరు ఈ పాస్ యంత్రంలో మీకు సంబంధించిన రేషన్ కార్డు నంబర్ కానీ ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించి కుటుంబ సభ్యులు అందరికీ సంబంధించిన పేర్లు అయితే వస్తాయి. అందులో ఎవరి పేరు అయితే రెడ్ కలర్ లో ఉంటుందో వారికి ఈకేవైసీ అనేది కానట్లు. ఈకేవైసీ కాలేదు కాబట్టి వారు వెంటనే బయోమెట్రిక్ కనుక వేసినట్లయితే ఈ మీకు ఈకేవైసీ కంప్లీట్ అనేది అవుతుంది, మీ యొక్క పేరు అనేది అయితే తొలగించబడదు. ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకోలేదో అటువంటి పేర్లు అనేది తొలగించినట్లయితే ఈ యొక్క బియ్యంకి సంబంధించి అక్రమ రవాణాను నియంత్రించడంతో పాటు రేషన్ కార్డులోని లబ్ధిదారులు అందరికీ సంబంధించిన డేటా అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చేసే విధంగా ఈ యొక్క చర్యలు అనేది అయితే చేపట్టబడడం జరిగింది. తప్పనిసరిగా రేషన్ కార్డులోని ప్రతి లబ్ధిదారుడు ఈకేవైసీ చేసుకుని ఉండాలి, అంటే ఆధార్ నంబర్ లింకింగ్ అనేది చేసుకుని ఈకేవైసీ చేసుకుని ఉండాలని అయితే తెలియజేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు అనేది అందజేశారు కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డులను ప్రతి లబ్ధిదారుడు ఈకేవైసీ చేసుకుని ఉండాలని అయితే తెలియజేశారు. ఇందులో చనిపోయిన వారికి సంబంధించిన పేర్లు కూడా అలాగే ఉండిపోవడంతో పాటు అలాగే పక్క రాష్ట్రాలు అలాగే పక్క దేశాల్లో స్థిరపడిన వారికి సంబంధించి కూడా వారి యొక్క తల్లిదండ్రులు ఇంకా పేర్లు అలాగే ఉన్నాయని వారందరూ కనుక తప్పనిసరిగా ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే వారి యొక్క పేర్లు అనేది తొలగించినట్లయితే కొంతమేర ఈ యొక్క డేటా అనేది తగ్గేదానికి ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మనకు వచ్చే ఏడాది జనవరి నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పట్టణాల్లో ఒక కేజీ పద్దెనిమిది రూపాయలకి గోధుమ పిండిని పంపిణీ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అంటే పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ఇంకా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డు అనేది తొంభై రెండు శాతం మాత్రమే పంపిణీ చేశారని, ఇంకా ఎనిమిది శాతం మందికి సంబంధించిన రేషన్ కార్డుకి సంబంధించిన అడ్రస్లు అనేది తప్పుగా నమోదు అనేది అయి ఉండడం, ప్రస్తుతం వారు అందుబాటులో లేని కారణంగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి అన్ని స్మార్ట్ రేషన్ కార్డులు అన్ని సచివాలయాల్లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల మొత్తాన్ని తహసీల్దార్ కార్యాలయాలకి పంపిస్తున్నట్లు, ఎవరైనా సరే వారికి సంబంధించిన రేషన్ కార్డులు కనుక వచ్చినట్లయితే ముందుగా సచివాలయాల్లో కాంటాక్ట్ అనేది అవ్వాలని, అక్కడ కనుక లేకపోయినట్లయితే తహసీల్దార్ కార్యాలయంలో కనుక వెళ్ళినట్లయితే మీ యొక్క రేషన్ కార్డు మీరైతే తీసుకోవచ్చని అప్డేట్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో స్మార్ట్ రేషన్ కార్డులు అందరికీ సంబంధించి ఈకేవైసీ చేసుకుని ఉండాలని, ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారి యొక్క పేర్లను అయితే తొలగించడంతో పాటు పూర్తిగా రేషన్ కార్డులు అందరూ కనుక ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే రేషన్ కార్డుల మొత్తాన్ని తొలగించబోతున్నట్లు, అంటే ఆ యొక్క రేషన్ కార్డు మొత్తాన్ని తొలగించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది.